ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు గౌరవ శాసనసభ్యులు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ కోర్స్ చైర్మన్ మహమ్మద్ నసీర్ ప్రభుత్వ వైద్యశాల head of the department administrative engineering విభాగాధిపతులతో ఆసుపత్రి అభివృద్ధిపైన సమీక్ష జరిపారు. ఈ కార్యక్రమం ద్వారా ఆసుపత్రి యొక్క విభాగాధిపతులు వారి యొక్క సమస్యలను, కొన్ని సందర్భాల్లో రోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, దానికి గల కారణాలు, వాటి యొక్క పరిష్కారాలు శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు హెచ్ఓడీస్ అందరితో కూడా వారి యొక్క సమస్యలు తెలుసుకుని దానికి మూడు అంచెల ప్రణాళికను నిర్దేశించడం జరిగింది. ఇందులో మొదటిగా ఇతర ఆసుపత్రిలో నిరుపయోగంగా ఉంచిన బయోమెడికల్ ఎక్విప్మెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి రప్పించడం ద్వారా కొన్ని సమస్యలను పరిష్కరించవచ్చు. రెండవదిగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా మరికొన్ని పరికరాలను ఆసుపత్రికి తెప్పించుకోవచ్చు. మూడవదిగా వివిధ స్పెషాలిటీలకు కావాల్సిన పరికరాలను ప్రభుత్వం నుంచి మంజూరు చేయించుకున్నటకు ద్వారా సాధించుకోవడం. ఈ కార్యక్రమంలో హెచ్డిఎస్ సభ్యులైన doctor Syed Rasool, doctor S Umashankar, ప్రత్యేక అతిథులైన వై అశోక్ కుమార్, ఆరవ division corporator Pothuraju Samatha, deputy superintendent C S R M administrator, A D, executive engineer, A P M S D S సిబ్బంది, విభాగాధిపతులు పాల్గొన్నారు.
Morning all of you. నేను doctor Sumita Shankar. I'm a plastic surgeon and professor and H O D at the hospital. My request is to kindly consider my department's elevation because we are we are the only super specialist still in the old ward. అక్కడే పేషెంట్స్కి క్యాజువాలిటీ నుంచి నా డిపార్ట్మెంట్ వరకు షిఫ్ట్ చేయడానికి చాలా ఇబ్బంది సార్. అన్ని head trauma, limb trauma, burns patients, చిన్న చిన్న పిల్లలు మన డిపార్ట్మెంట్లో వస్తున్నారు. క్యాజువాలిటీ నుంచి నా వార్డ్కి షిఫ్ట్ చేయడానికి చాలా ఇబ్బంది. అప్పుడు చాలాసార్లు నేను రిక్వెస్ట్ చేసి డ్యూరింగ్ కోవిడ్ కానీ టైంలో మనకి క్యాజువాలిటీ పక్కన ఇచ్చాను. I requested that that is the ideal place because అక్కడి నుంచి పేషెంట్కి షిఫ్ట్ చేయడానికి, అటెండ్ అవ్వడానికి చాలా ఈజీ ఉంటుంది. మన ఆపరేషన్ థియేటర్ కూడా పక్కనే ఉంటుంది సార్. ఆ చాలా చాలా ఇబ్బంది. అంటే చాలా waste of time plus waste of man power, waste of resources, energy, everything. This is the main issue. Without that we cannot function properly because చిన్న చిన్న బర్న్స్ పే పిల్లలు బర్న్స్ పేషెంట్స్ కానీ trauma, limb trauma, head trauma, facio maxillary trauma పేషెంట్స్కి క్యాజువాలిటీ నుంచి మన డిపార్ట్మెంట్ వరకు షిఫ్ట్ చేయడానికి మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడతాయి. ప్లస్ ఆ ఎండలో there is no other go, they have to come through the street. Even to shift the patient early morning operation థియేటర్కి షిఫ్ట్ చేయడానికి, మళ్ళీ థియేటర్ నుంచి ఇమీడియట్ సర్జరీ అయిన తర్వాత స్ట్రెచర్లో అంత దూరం షిఫ్ట్ చేయడానికి చాలా ఇబ్బంది. We don't have a post operative ward in the hospital at all in most of the, especially మన neuro surgery and plastic surgery depart neuro సర్జరీకే ఉంది, ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్కి పోస్ట్ ఆప్ వార్డ్ వార్డే లేదు సార్.
Burns ward పిల్లలు ఆ, అందరు పేషెంట్స్ ముందు బర్న్స్ పేషెంట్స్ ఉంటారు. అవి it's inhuman actually. మీరు ఒక్కసారి అండి సార్, అక్కడే పక్క పేషెంట్ చచ్చిపోతే, పిల్లలు బర్న్స్ కాలిపోతే ఆ పేషెంట్స్ పరిస్థితి ఎలా ఉంటుంది సార్? అది చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తే absolutely nobody is listening sir.
Okay, కోస్తాంధ్రలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రిగా ఉన్నటువంటి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ వేలాది మంది ప్రతిరోజు కూడా ఇక్కడ వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో కూడా అనేక పర్యాయాలు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో, హెచ్ఓడీలతో, అలాగే అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్తో కూడా అనేక రివ్యూలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ దగ్గర నుండి, మ్యాన్ పవర్ దగ్గర నుండి, అలాగే డి- వివిధ డిపార్ట్మెంట్లకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాల గురించి కూడా రివ్యూలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యక్షంగా హెచ్ఓడీలతో మాట్లాడి మేము ఏదైతే వైద్యానికి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కనుక్కోవడం జరిగింది. ప్రతి ఒక్క డివ డిపార్ట్మెంట్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా కూడా అవసరమైనటువంటి పరికరాలు లేకపోవడంతో ఇంకా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించే దాంట్లో కొంత వెనుకబాటుతనం ఉన్నటువంటి మాట వాస్తవం. దీన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈరోజు గౌరవ సూపరింటెండెంట్ గారు, అలాగే హెచ్డిఎస్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ అలాగే నాట్కోకు సంబంధించినటువంటి ప్రతినిధులతో కలిసి ఒక రివ్యూని చేసుకొని తద్వారా ప్రభుత్వానికి కానీ, అలాగే కొంతమంది ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆదుకోవాలనే ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నిటి కూడా ట్యాప్ చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో ఒక టార్గెటెడ్ వేతో ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులను ఇంకా అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ప్రతి ఒక్క వైద్య పరికరం కూడా అవసరమైనటువంటి వైద్య పరికరాన్ని ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ ప్రొక్యూర్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడ కూడా ఈ ఎక్విప్మెంట్ ప్రభుత్వ ఆసుపత్రి లేదు అనేటువంటి విధంగా రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ఒక ప్రతిపాదనలు తీసుకొని ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మిగతా విషయాల్లో కూడా ట్రాఫిక్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, అలాగే ఎఫ్ఎన్ఓస్, ఎంఎన్ఓస్ కానీ, అలాగే ల్యాబ్ అసిస్టెంట్స్ కానీ, లేకపోతే ఈఎండీస్ కానీ వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేసుకుని ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపు దాదాపు రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల మంది పోస్టులను క్రియేట్ చేయడం జరిగింది. డాక్టర్స్ను కూడా ఈ ప్రభుత్వం ప్రొక్యూర్ చేసింది. కానీ మారుతున్నటువంటి అవసరాలను బట్టి ఇంకా పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఒక కార్పొరేట్ ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి ఒక సంవత్సరం కాలం పాటు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.